అధ్యాయం 81. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, మయునిచే నిర్మించబడిన రాజసభ భవనంలో నివసిస్తున్న Duryodhana పాండవుల అద్భుతమైన రాజసభ భవనమును, వారి అపార సంపదను, ఇతర రాజులందరూ Yudhishthira ఉని పట్ల చూపిన గౌరవ మర్యాదలని స్మరించెను. అంతేకాకుండా పాండవులు తమ దాయాదులను అన్ని రకములుగా అధిగమించి సుఖముగా జీవించుటను కూడా అతడు మరువలేకుండెను. Duryodhana అలాంటి ఆలోచనలలో పూర్తిగా నిమగ్నమై తన సన్నిహితుడైన శకుని తనను పదే పదే పిలిచిన ఉదాసీనముగా ఉండెను. అతని విచారముకు కారణం ఏమిటో తెలుసుకోదలచి శకుని పట్టుదలతో ప్రశ్నింపగా చివరకు Duryodhana దానిని ఇట్లు తెలిపాను. మామ, పాండవుల ఐశ్వర్యమును చూసిన తరువాత నేను రాత్రింబవళ్ళు ఈర్ష్యతో రగిలిపోతున్నాను. వారి ఉన్నతిని గూర్చిన ఊహను కూడా నేను భరించలేకున్నాను. అలా నా జీవితము నిర్వీర్యమయ్యెను. ఒక రకముగా దాయాదులపై ఈర్ష్య చెందుటకు కారణం లేదని నాకు తెలుసు. పైగా నేను భోగించుటకు కావలసిన సంపద కంటే అధిక సంపదే నా వద్ద కలదు. ఏమైనాను భూప్రపంచంలోని గొప్ప గొప్ప మహారాజులందరూ వైశ్యులకు వలె Yudhishthira ఉనికి కప్పములు చెల్లించుటను చూసినప్పుడు ఈర్ష్య చెందకుండా ఉండలేకపోతున్నాను. నా స్నేహితుడైన శిశుపాలుని హేయమైన వధ క్షమింపబడుటతో నా హృదయములో కోపము చెలరేగెను. మామ, తన శత్రువులు ఉన్నత పురోభివృద్ధిని మరియు పరపతిని సాధిస్తుండగా తాను మాత్రము అంధకారములోకి దిగజారుతుండుటను ఏ వీరుడు సహించి చూస్తూ ఉండగలరు? నేను ఇక ఇలా జీవించలేను. నేను విషము త్రాగో, మంటల్లో పడో, లేక నీటిలో పడో ఆత్మహత్య చేసుకుంటాను. గతములో నేను అనేక సార్లు పాండవులను సంపదలకు దూరము చేయుటకు ప్రయత్నించాను. కానీ నా ప్రయత్నములన్నీ విఫలమయ్యెను. నా దృఢ ప్రయత్నాలన్నీ విపరీత ఫలితాలన్నీ అందించెను. పాండవులు మరింత అధికముగా పురోభివృద్ధి సాధించారు. ఈ విధముగా వ్యక్తిగత ప్రయత్నాల కంటే విధి గొప్పదని నాకు అర్థమయ్యెను. నా హృదయము తపనతో రగిలిపోతుండెను. సహాయం చేసేవారు ఎవరూ లేనందున నాకు మరణమే శరణ్యము. దుష్టబుద్ధి గల శకుని ఒక గొప్ప మనస్తత్వ నిపుణుడు మరియు మంచి దౌత్యవేత్త. తన దుష్ట ఆలోచనలను సాధించుకొనుటకు Duryodhana మరింతగా ప్రేరేపిస్తూ కపటత్వముతో ఇలా బదులిచ్చెను. రాజా, పాండవులు వాస్తవముగానే కొన్ని అద్భుతమైన మానవాతీత కార్యాలను సాధించి భూప్రపంచంలోని రాజులందరినీ అధిగమించారు. Draupadi ని గెలుచుకొనుట, ఖాండవ దహనంలోని అగ్నికి తోడ్పడి గాండీవమును మరియు ఇతర దివ్యాయుధాలను పొందుట, మయాదానవునిచే వారి రాజసభా భవనమును నిర్మింపచేయుట, సమస్త భూమిపై రాజులందరినీ స్వాధీనపరచుకొనుట మరియు రాజసూయ యాగాన్ని విజయవంతముగా నిర్వహించుట చేత వారి ఖ్యాతి నీ యొక్క మరియు నీ సోదరుల ఖ్యాతిని మరుగుపరిచెను. ఏమైనను వారు కేవలము ధర్మానుసారముగా వారికి లభించిన వాటిని మాత్రమే అనుభవిస్తున్నందున నీవు వారి పట్ల ఈర్ష్య చెందరాదు.
అలా పలికి శకుని క్షణకాలము నిలిచిపోయెను. తరువాత ఒక పైశాచిక నవ్వుతో మెరుస్తున్న కళ్ళతో నిరాశతో నిండిన మేనల్లుడితో ఇట్లు పలికెను. అల్లుడు, పాండవుల పురోభివృద్ధి నీకు విచారమును కలిగిస్తే నీవు నిస్సహాయుడవని అసమర్థుడవని అనుకోవద్దు. నీవు ప్రపంచమంతటిని జయింపదలిచినచో నేను మరియు నీ సోదరులు Karna, ద్రోణుడు, కృపుడు వంటి ఇతర అనేక మంది యుద్ధవీరులు నీకు మద్దతుగా నిలుచుటకు సిద్ధము. నిరాశలో ఉన్న Duryodhana ఉనికి శకుని పలుకులు తిరిగి ఆశను చిగురింపచేసెను. అతడు ఉత్సాహముతో ఇలా పలికెను. పాండవులపై వెంటనే దాడి చేసి యుద్ధములో వారిని ఓడించిన తరువాత వారి రాజసభా భవనమును ఆక్రమించి వారి సంపదను నేను అనుభవిస్తాను. శకుని ఇలా బదులిచ్చెను. ప్రత్యక్ష యుద్ధములో పాండవులను మనము ఎన్నడూ జయింపలేము. వారి శ్రేయస్సును కోరు శ్రీకృష్ణ భగవానుడు మరియు ద్రుపదుని మద్దతుతో వారు మిక్కిలి బలవంతులయ్యారు. ఏమైనను వారిని జయించుటకు మరో మార్గం కలదు. ఆ మార్గం ఏమిటో మనం తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.